హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిజానికి ఉన్న విలువ ఎటువంటిది అనేది ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. రాజ్యాన్ని న్యాయంగా పరిపాలిస్తూ వస్తున్న మహారాజు ధరణివర్మ ఒక రాత్రి కోట బయట విహారం చేస్తూ ఉండగా ఒక స్త్రీమూర్తి కోట వదిలి బయటకు రావడం చూశాడు. అమ్మా, ఈ సమయంలో ఎందుకని కోటను వదిలి బయటకు వెళుతున్నారు అని అడిగాడు. రాజా, నేను ఐశ్వర్యానికి అధిపతి అయిన మహాలక్ష్మిని. నేను ఎక్కడా స్థిరంగా ఉండను, అందుకే వెళుతున్నాను అనింది. అలాగే తల్లి, మీ ఇష్ట ప్రకారమే వెళ్ళండి అంటూ రాజు సాగనంపాడు. కాసేపు అయ్యాక మరో స్త్రీమూర్తి బయటకు వచ్చింది. రాజా, నేను ధర్మదేవతను. లక్ష్మి లేని చోట నేను ఉండలేను, వస్తాను అనింది. సరే అంటూ ఆమెను సాగనంపాడు. మళ్ళీ మరో స్త్రీమూర్తి వచ్చి, నేను న్యాయదేవతను. లక్ష్మీ ధర్మదేవతలు లేని చోట నేను ఉండలేను, వెళ్తున్నాను అంటూ బయలుదేరింది. ఆమెను వెళ్ళు తల్లి అంటూ సాగనంపాడు రాజు. చివరగా ఓ స్త్రీమూర్తి వచ్చింది. నేను నిజానికి నాయకురాలైన సత్యదేవతను, నేను వెళుతున్నాను అనింది. కానీ రాజు ఆమెను వెళ్లేందుకు అంగీకరించలేదు. ఆమె కాళ్ల మీద పడి, తల్లి, మిగతా ముగ్గురు వెళ్ళడం గురించి నేను బాధపడటం లేదు. సత్యదేవతవైన నీవు వెళ్ళిపోతే రాజ్యం నాశనం అవుతుంది. దయచేసి వెళ్ళవద్దు తల్లి అంటూ వేడుకొన్నాడు. సత్యదేవతకు మనసు కరిగి, రాజా, నీ ఇష్ట ప్రకారమే నేను మీ రాజ్యంలో ఉంటాను అంటూ కోటలోకి వెళ్ళిపోయింది. కాసేపట్లో బయటకు వెళ్ళిన న్యాయదేవత తిరిగి వచ్చి, నిజం లేని చోట నేను ఉండలేను, అందుకని వచ్చేశాను అంటూ కోట లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత ధర్మదేవత సత్యం న్యాయం ఉన్న చోటే నేను ఉంటాను అంటూ వచ్చేసింది. చివరిగా లక్ష్మీదేవి కూడా తిరిగి వచ్చి, రాజా, సత్యం న్యాయం ధర్మం లేని చోట ఐశ్వర్యాన్ని అయిన నేనుంటే అది నీచులు వేటాడే కారడవిలా తయారవుతుంది. అందుకే నేను వచ్చేశాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది. అదండి నిజానికి ఉన్న విలువ. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.